మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి స్త్రీ కూతురుగా, అమ్మగా, అత్తగా, కోడలుగా ఇలా బంధాలను కలిగి ఉంటుంది. అయితే వీటిల్లో కోడలు పాత్ర ప్రత్యేకంగా ఉంటుంది. కూతురుగా వాళ్ళ ఇంట్లో ఉండే ఆమె కోడలు పేరుతో మరొక ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చే కోడలు మీద ప్రతి ఒక్కరికి ఎన్నో ఊహాగానాలు, ఆశలు ఉంటాయి. అలా కోడలను వెతికేటప్పుడు అంటే పెళ్లి సంబంధం చూసేటప్పుడు చాలా విషయాలలో జాగ్రత్తలు తీసుకుంటారు. అమ్మాయి మాట, చూపు, నడక, ప్రవర్తన ఎలా ఉన్నాయో చూస్తారు. అన్నీ కుదిరితే పెళ్లి నిశ్చయించుకుని చాలా ఘనంగా పెళ్లి చేస్తారు. ఆ తర్వాత ఆమె మీ ఇంట్లో అడుగుపెట్టిన కొంతకాలానికి మీ ఇంట్లో పరిస్థితులు దారుణంగా మారిపోతాయి. ఆర్థికంగా చాలా దీనస్థితిలోనికి వెళ్ళిపోతారు. ఇలా ఎందుకు జరుగుతుందో మీకు అర్థం కాక చాలా ప్రయత్నాలు చేస్తారు. ఎన్నో జాగ్రత్తలు తీసుకొని పెళ్లి చేసిన మీరు ఈ ఒక్క విషయంలో నిర్లక్ష్యంగా ఉండటం వలన మీకు ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ విషయం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. మీరు నిర్లక్ష్యం తీసుకున్న ఆ విషయం ఏమిటంటే మీ కోడలి పేరు. అవును, ఇది నిజం. పేరును బట్టి జీవితాలు మారిపోతూ ఉంటాయి. పేరులో ఉన్న బలం అటువంటిది. ఇలాంటి వారి గురించి తెలియజేసే శాస్త్రమే సంఖ్యాశాస్త్రం. అదే ఇంగ్లీష్లో న్యూమరాలజీ అంటారు. అంటే పేరులో ఉన్న కొన్ని అక్షరాలను తొలగించటమో లేదా కొత్త అక్షరాలను కల్పించటమో జరుగుతుంది. దీని ద్వారా మనిషి యొక్క జీవిత విశేషాలు, వివాహం, వాహనం, ఆరోగ్యమే కాక ఇంకా చాలా విషయాలు తెలుసుకోవచ్చు. ఇంతకీ ఏ పేరు ఉన్న కోడలు ఇంటికి వస్తే మీ ఇంట్లో ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుందో ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా తా అనే అక్షరం ఉన్న పేర్లను కలిగిన ఆమె మీ ఇంట్లోకి కోడలుగా వస్తే ఆ ఇంట్లో అసంతృప్తి ఏర్పడుతుంది. చాలా దారుణంగా జీవించవలసిన పరిస్థితులు వస్తాయి. ఉదాహరణకు అనిత, లత, గీత, సరిత ఇలాంటి పేర్లు. అదేవిధంగా పేరులో చివరి అక్షరం ఐ కలిగి ఉన్నవారు ఇంటికి కోడలుగా వస్తే మీ ఇంట్లో ఆర్థికంగా సున్నా స్థాయిలో ఉంటారు. ఇంట్లో ఒక్క రూపాయి కూడా మిగలదు. పేరులో రెండు అక్షరాలు మాత్రమే కలిగి ఉన్నవారు మీ ఇంటికి కోడలుగా వస్తే మీకు అపజయాలే కలుగుతాయి. పేరులో ఏడవ స్థానంలో ఏ, I, J, Y అక్షరాలు కలిగిన ఆమె కోడలుగా వస్తే ఇంట్లో ఖర్చు అధికంగా ఉంటుంది. ఇంట్లో చిరాకులు కలిగి మనశ్శాంతి ఉండదు. ఎల్ ఓతో పేరు ప్రారంభమైన మరియు డబ్ల్యూఏఆర్ అనే అక్షరం ఉన్న ఆమె మీ ఇంటికి కోడలుగా వస్తే జీవితం సర్వనాశనం అవుతుంది. కావున మీరు కూడా ఇప్పుడు చెప్పిన విషయాన్ని గుర్తుంచుకుని జాగ్రత్త తీసుకోవటం మంచిది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.